మన ఎంతో ప్రాచీనమైనటువంటి దేవాలయాల్లో ఒకటైనటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం చూస్తున్నాము. ఈ దేవాలయానికి ఎనిమిది వందల సంవత్సరముల చరిత్ర అయితే ఉన్నది. ఈ దేవాలయం ఎక్కడ ఉన్నది అంటే రావిరాల తుక్కుగూడ మున్సిపాలిటీ రంగారెడ్డి జిల్లాలో ఈ దేవాలయం కొలువై ఉన్నది. ఈ దేవాలయానికి భూతనాథునిగా ఎంతో పేరు ప్రతిష్టలు కలిగిన దేవాలయం. ఈ దేవాలయానికి అమావాస్యకు ఎక్కువ మంది భక్తులు విశేషంగా ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు. స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామి ఈ ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు సింహద్వారాలు కలవు. ప్రతి అమావాస్యకి ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకుంటారు. భూతనాథునిగా ప్రసిద్ధికెక్కిన దేవాలయం. విఘ్నాలకు అధిపతి వినాయకుడు దేవాలయము, హనుమా దేవాలయము. ఓం నమో భగవతే వాసుదేవ శ్రీ లక్ష్మి సమేత నరసింహస్వామి నమః. ఇక్కడ మహాదేవుని ఆలయము మహా అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఈ దేవాలయాన్ని చేరుకోవడానికి పశ్చిమంగా ఉంటుంది. పశ్చిమానికి రాజగోపురం ఉంటుంది, ఉత్తర గోపురము ఉంటుంది. స్వామివారిని వెనుక వైపున తూర్పు ద్వారము ఉంటుంది. దక్షిణమున పై కూడా ద్వారము ఉంటుంది. కోట శిథిలమైనందున దక్షిణ ద్వారం కూడా పూర్తిగా మూసుకొని పోయింది. మిగతా మూడు ద్వారాలు కూడా దేవాలయానికి దర్శనమిస్తూ ఉంటాయి. అదేవిధంగా గుడి ఆకారం వచ్చేసి గుండ్రాకారము కోట ఆకారంలా కనిపిస్తుంది. ఈ దేవాలయము ఎనిమిది వందల సంవత్సరముల చరిత్ర కలిగిన దేవాలయము. స్వామివారు స్వయంభూగా వెలిసినారు. దాని తర్వాత సుమారు ఐదు వందల సంవత్సరముల పూర్వం దేవాలయం చుట్టూ ఒక గోడ నిర్మాణం చేసినారు. ఈ దేవాలయం మూర్తిని చూసినట్లు అయితే చాలా చిన్నగా సుందరంగా శాంతి స్వరూపాన్ని దర్శనం ఇస్తుంది. స్వామివారి విగ్రహం ఎంత చిన్నది అయినప్పటికీ స్వామివారి మహిమలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దేవాలయము హైదరాబాద్ నగరానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరము, శంషాబాద్ ఎయిర్పోర్టుకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అన్నమాట. ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నట్లు అయితే అంతా మంచే జరుగుతుంది. ముందుగా దేవాలయ నిర్మాణ శైలి చూసినట్లు అయితే ఆలయం గుండ్రముగా దర్శనం ఇస్తుంది. ఆ విధంగా దేవాలయం చూస్తే గాలిగోపురం ద్వారా పశ్చిమ ద్వారంలో ఉంటుంది. స్వా స్వామి దర్శనం చేసుకొని దేవాలయం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు తిరుగుతారు. అలా తిరగడం వలన మన మనసులో కోరిక తప్పకుండా నెరవేరుతుంది అన్నమాట. ఇక్కడ ఒక గొప్ప విశేషం కలిగి ఉంటుంది. ఇక్కడ స్వామివారికి ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు ప్రత్యేక పూజలు, అమావాస్య రోజు పల్లకీ సేవ, స్వాతి నక్షత్రం రోజున సాయంత్రమున స్వామివారి మాస కళ్యాణోత్సవము నిర్వహిస్తుంటారు. అదేవిధంగా మంగళవారము, ఆదివారము ఇటువంటి రోజులలో భక్తులు దేవాలయం దర్శనం చేసుకుంటారు. కావున భక్తులందరూ దేవాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని నరసింహ స్వామికి కృపాపాత్రులు అవుతారు. ప్రత్యేకంగా స్వామివారి విగ్రహాన్ని చూసినట్లయితే స్వామివారికి అభయహస్తము, వరదహస్తము ఉంటుంది అన్నమాట. ప్రతి దేవాలయంలో స్వామివారు.
అమ్మవారిని కూర్చోపెట్టుకొని తమ వామభాగంపై తమ యొక్క వామ చేతితో పట్టుకొని ఉంటారు. వెంకటేశ్వర స్వామి ఏ విధంగా దర్శనం ఇస్తాడో అదే విధంగా స్వామివారి చేయి దర్శనమిస్తుంది. స్వామివారిని దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేస్తారు. వారి మనోకావ్యము, సంతానము కానీ ఉద్యోగం కానీ ఎటువంటి సమస్యలైనా తొలగిపోతుంటాయి. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం అందరికీ కలగాలి అని నేను అనుకుంటున్నాను. ఈ ఆలయం మీద అంతస్తులలో అంటే ఈ ఆలయం మూడు అంతస్తులలో ఉంటుంది. దేవాలయ నిర్మాణం చూసినట్లు అయితే కోట నిర్మాణము గుండ్ర గుండ్రని ఆకారంలో ఉంటుంది. మూడు ప్రాకారాల్లో కోటలో చిన్న చిన్న గదులు ఉంటాయి. ఆ గదులను చూసినట్లు అయితే సుమారు డెబ్బై సంవత్సరముల పూర్వం కూడా ఇక్కడ స్వామివారికి యాభై నాలుగు రోజుల పాటు జాతర ఉత్సవాలు జరుగుతుండేవి. ఆ ఉత్సవానికి వచ్చే వచ్చేటటువంటి భక్తుల సౌకర్యానికై వారి వసతు వసతికే ఏర్పాటు చేసినటువంటి గదులుగా చూసుకోవచ్చు. చిన్న చిన్న గదులు దేవాలయానికి చుట్టూ కనబడుతూ ఉంటాయి. అది దాటి మీదకి వస్తే ఇంకో అంతస్తులో అక్కడ చిన్న చిన్న గదులు కనిపిస్తాయి. అక్కడ వచ్చేసి దేవాలయంలో అర్చకుల కోసము ఉండడానికి. దాని మీదకు వచ్చినట్లు అయితే మీద అంతస్తులో స్వామివారి యొక్క దేవాలయ సన్నిధి కనిపిస్తుంది. ఈ అంతర్గతంగా మూడు అంతస్తులు. ఈ అంతర్గతంలో మూడో భాగంలో స్వరంగ మార్గము దేవాలయం చుట్టూ ఉంటూ ఈ స్వరంగ మార్గము కొంతమంది యాదగిరిగుట్టకు, కొంతమంది గోల్కొండకు ఉన్నది అంటారు. ఇక్కడ స్వామివారు నరసింహస్వామి. ఎవరైతే స్వామివారిని నవప్రదక్షిణాలు చేసుకుంటారో మనసులో ఏ సంకల్పం అయితే అనుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేస్తారో అటువంటి వారికి అందరికీ కోరిన కోరికలు నెరవేరుతాయి. స్వామివారికి స్వాతి నక్షత్రము సాయంత్రము మాస కళ్యాణము ప్రతి నెల ప్రతి స్వాతి నక్షత్రం రోజున జరుగుతుంది. ఈ స్వామివారికి ఛత్రగిరి నరసింహస్వామి అని పేరు ఉన్నది. ఛత్రము అంటే గొడుగు. స్వామివారి యొక్క దేవాలయ నిర్మాణం చూసుకున్నట్లయితే గర్భగుడిలో అంటే గర్భగుడి యొక్క రాతి మీద ఒక గొడుగు ఆకారంలో ఉంటుంది. గుడి చాలా విశాలంగా ఆ స్వామి విగ్రహము ఎక్కడ ఉంటుందో ఆ మూర్తి వరకే మాత్రమే ఆ రాయి ఆ గుండు స్వామివారి మీద వరకే కప్పి వాలి ఉంటుంది. ఆ విధంగా ఛత్రము ఏ విధంగా ఉంటుందో అట్లాగా అన్నమాట. అందువలన ఛత్రగిరి నరసింహస్వామిగా పేరు వచ్చినది. అదేవిధంగా ఛత్రము అంటే గొడుగు. మనకు గొడుగు ఏ విధంగా అయితే ఎండ నుంచి కానీ వాన నుంచి కానీ ఏ విధంగా రక్షణ రక్షించబడుతుందో గాని దాని కిందకు చేరుకున్నట్లు అయితే ఏ విధంగా రక్షిస్తుందో స్వామిని నమ్మి స్వామిని పాదాలను చరణాలను చేరుకుంటున్నారో అటువంటి వారిని అందరినీ కూడా స్వామివారు రక్షిస్తూ ఉంటారు. శివాజీ మహారాజు సుమారు నాలుగు వందల సంవత్సరముల క్రిందట శ్రీశైలానికి వెళ్ళినప్పుడు ఆ ఛత్రపతి శివాజీ స్వామివారిని దర్శనం చేసుకొని సేవించుకునేవారట. చిన్న జీయర్ స్వామి చేతుల మీదుగా జరిగింది. రామ్ జీయర్ స్వామి మంగళ సహస్రనామాలతో ఆ నామకరణం చేసినారు. అటువంటి గొప్ప దేవాలయం చూస్తున్న వారందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలి అని, స్వామివారి అనుగ్రహము ఉన్నది కాబట్టే మీ వరకు ఈ వీడియో చేరినది. అందరూ కూడా ఈ దేవాలయానికి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి అని కోరుకుంటున్నాను. ఎనిమిది వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఎంతో ప్రాచీన పురాతనమైనటువంటి దేవాలయంలో ఒకటే ఒకటి అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము, ఎక్కడా చూడనటువంటి దేవాలయము, ఇంత పేరు విశిష్టత ఉన్న దేవాలయము. ఇక్కడ స్వామివారిని నరసింహస్వామిని ఎవరినైతే వారిని నవప్రదక్షిణలు చేసుకుంటారో, మనసులో ఏ సంకల్పం అయితే అనుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేసుకుంటారో ఎలాంటి ప్రాబ్లంకైనా సొల్యూషన్ దొరుకుతుంది, మనశ్శాంతి దొరుకుతుంది, మనసుకు ఎంతో ఆనందము కలుగుతుంది. తొమ్మిది ప్రదక్షిణలు చేయడం వలన మన కోరికలు నెరవేరుతాయి. స్వామివారిని నవ నారసింహ అంటారు కాబట్టి నవ అంటే తొమ్మిది, తొమ్మిది అంటే నవ ప్రదక్షిణాలు ఎవరైతే భక్తితో చేసుకుంటారో వారి మనోసంకల్పము మనోవాంఛ తప్పకుండా తీరుతుంది అని ఇక్కడ జనాలు అంటారు. ఇంకా ముందు చూసుకుంటే డెబ్బై సంవత్సరముల పూర్వము చూసుకుంటే గిన స్వామివారికి చాలా ఘనంగా అంటే యాభై నాలుగు రోజుల పాటు జాతర ఉత్సవాలు జరుగుతుండేటివి అన్నమాట. యాభై నాలుగు రోజులు అంటే మామూలు మాటలు కాదు. చూస్తున్నారు కదా, స్వామి గుడికి ఎదురుగ్గా ధ్వజస్తంభం ఉన్నది. చూస్తున్నారు కదా ధ్వజస్తంభము. అక్కడ చిన్న ఒక చిన్న రాయిలాగా ఉంది. ఆ రాయి వచ్చేసి ఆంజనేయ స్వామి. ఇగో చూడండి చిన్న రాయి. దానికి కొద్దిగా ముందుకు వచ్చినాము అంటే గిన అది ఇక్కడ వచ్చేసి స్వామి పాదాలు ఉన్నాయి. చూస్తున్నారు, చూపిస్తాను స్వామి పాదాలు. ఇక్కడ వెంకట్రమ ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి పాదాలు అనమాట. చూస్తున్నారు చిన్నగా ఎంత బాగున్నాయో పాదాలు. పాదాలు మొక్కుదాం మనము. మొక్కిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ ధ్వజస్తంభము, మధ్యలో స్వామి పాదాలు ఉన్నాయి. ఇప్పుడు మనము ఇట్లా అక్కడి నుంచి చూస్తే గాలి గోపురము ఇంకొకటి ద్వారము అక్కడ కడతా ఉన్నారు. చూస్తున్నారు, కన్స్ట్రక్షన్ అవుతా ఉన్నది అక్కడ ఎదురుగ్గా, స్వామికి ఎదురుగ్గా ఇంకొకటి మనము వచ్చే ఎంట్రన్స్ అనమాట. ఇటు ప ఇది చూడండి, ఇదే నేను చెప్పాను ఆంజనేయ స్వామి చిన్న పలకలాగా ఉంది. అటు రెండిటికి మధ్యలో స్వామి పాదాలు ఉన్నాయి. మనము ఇట్లా కొంచెము ముందుకు స్వామి పాదాలను మొక్కుదాం. మళ్ళీ మళ్ళా మొక్కుకొని ఇట్లా వచ్చినామంటే ధ్వజస్తంభము చూస్తున్నారు కదా, పచ్చని వర్ణంలో మన బంగారు వర్ణంలో కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనము స్వామిని మొక్కుకుందాం. ఇక్కడే సేమ్ ఎంట్రన్స్ అంట స్వామిది, స్వామి మెయిన్ గర్భగుడి లోపల. ఈ ఇది వచ్చేసి మధ్యాహ్నం అయినందుకు బంద్ చేసినారు, తాళం వేసి ఉంది. ఎంట్రన్స్ చూడండి, పైన కూడా లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. పైన పైన ఫుల్ పైన చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను అక్కడ. ఇప్పుడు మనము అక్కడి నుంచి స్వామిని మొక్కుకుందాము. లక్ష్మీ స్వామిని చూ చాలా బాగా ఉంది, చాలా పురాతనమైన గుడి అనమాట. అసలు మాటల్లో చెప్పలేము చెప్పలేము అంత బాగుందన్నమాట. అసలుకి అక్కడ ఉన్నాము అంటే చాలా అంటే చాలా బాగుంది.
అప్పుడు గుళ్ళన్నీ అనమాట చాలా పురాతనమైన గుళ్ళు కాబట్టి కొండలలో గుట్టలలో చాలా ఊరికి బయట చాలా బాగా ఉంటుండే, పోయినా కూడా ప్రశాంతత అనేది ఉంటుందన్నమాట. అట్లా ఉంటుందన్నమాట అప్పటి అప్పుడు కాలం గుళ్ళు అనమాట. అప్పట్లో అట్లాంటి గుళ్ళు ఇప్పుడు మనము చూడాలన్నా కూడా ఈ దొరకదనమాట. అట్లా అట్లా అంతా కట్టడాలు అప్పుడు కట్టడాలు ఏమి చెక్కు చెదరకుండా అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట గుళ్ళు. ఒక్కసారి వెళ్ళినాము అంటే గిన మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అన్న ఇది వస్తుందన్నమాట. అంత వైబ్రేషన్స్ కానీ ఇది కానీ చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఆ గుళ్ళకు పోతే పోతే. ఈ గుడి వచ్చేసి చాలా విశాలంగా ఉంటుంది, కోట మాదిరిగా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది అనమాట. ఈ సేమ్ కోట మోడల్లో ఉంటుంది. ఇది చూడ పక్కన స్వామి స్వామి గుడికి పక్కనే రైట్ సైడ్లో అద్దాల మేడ అనమాట. చూస్తున్నారు కదా అద్దాల మేడ, స్వామిని ఉయ్యాలలో కూర్చోపెట్టి ఆ మొత్తం టోటల్గా చుట్టూరా అద్దాలు ఉన్నాయి, కానీ డోర్ వేసింది అనమాట. లాక్ చేసింది, మధ్యాహ్నం అయినందుకు డోర్ వేసింది. ఇక్కడ కూడా చాలా బాగున్నారు స్వామి. స్వామి ఉయ్యాలలో కూర్చొని ఉన్నారు. చాలా బాగుంది అద్దాల మేడ కూడా. మనము ఇక్కడి నుంచి మనము స్వామిని బయట నుంచే మనం మొక్కుకుందాం, ఎందుకంటే తాళం వేసింది కాబట్టి. తాళం తీసుంటే మనము మీకు నేను చూపిస్తా ఉంటే, కానీ ఇక్కడ కూడా చాలా బాగుంది. పాతకాలం కట్టడం కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. ఈ గుడి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే, మాటలు లేవన్నమాట. అంతా బాగుంది గుడి మటుకు. నాకు ఇక్కడ నచ్చినది ఏమంటే స్వామి గర్భగుడిలో స్వామి చాలా బాగున్నారు. ఈ నేను ఎక్కడా చూడలే ఇట్లా గుడి అనమాట. ఇక్కడ వచ్చేసి మనము గుడికి వచ్చే ఎంట్రన్స్లో మెట్లు ఎక్కుతాం. అన్ని మెట్లు ఎక్కిన తర్వాత మనకు రైట్ సైడ్లో హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడు వచ్చేసి అన్ని చోట్ల మనకు సింధూరం పూసుకొని ఉంటారు. ఇక్కడ మటుకు గంధము కుంకుమ పెట్టుకొని పూలమాల వేసుకొని చెట్టు కింద ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమి మనకు స్లాబ్ లాంటిది ఏమీ లేదు స్వామికి, ఓన్లీ చెట్టే ఉందట. చెట్టు కింద హనుమంతుడు ఉన్నాడు. చాలా బాగుంది విగ్రహం కూడా, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. విగ్రహంలో చాలా కళ ఉందన్నమాట. చూస్తున్నారు పూలదండేసుకొని చాలా విశాలంగా ఉంది. ఈ పక్కనే మనకు ఇది ఒక మండపము. ఇక్కడ చుట్టూరా మండపాలు మొత్తము నా మూడు మూడు మండపాలు నాలుగు మండపాలు ఉన్నాయి. శివుని దగ్గర శివుని గుడి దగ్గర మహాదేవుని దగ్గర ఒక మండపం ఉంది. అటు వెనకాల ఒక మండపం ఉంది. ఇంకా అటు ఒకటి వినాయకుడు వినాయకుడిని పెట్టినారు ఆ మండపంలో. అక్కడ ఒకటి, ఇక్కడ ఒక మండపము. ఇప్పుడు మనము ఈ మెయిన్ గర్భ గుడి ఉంది కదండి పైన థర్డ్ ఫ్లోర్లో, అక్కడి నుంచి మనం మెట్లు ఎక్కి ఎక్కుతగిన రెండో ఫ్లోర్ వస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి స్వామి దగ్గరికి చేరుకోవాలంటే సెకండ్ ఫ్లోర్లో నుంచి మెట్లు ఉన్నాయి, పైకి వెళ్ళొచ్చు, కిందకు దిగొచ్చు. అక్కడ మెట్లు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా కట్టినారో, ఎంత ఇది ఎంత ఐడియాతో కట్టినారో చూడండి. మెట్లు అక్కడి నుంచి దిగి ఇట్లా మనము కిందికి వచ్చినాం అనమాట. ఇది రెండో అంతస్తు. రెండో అంతస్తులో కూడా ప్రతి మూడో అంతస్తు మూడో అంతస్తులో స్వామివారు ఉన్నారు. స్వామి సన్నిధి నుంచి మనం కిందికి వచ్చినామంటే ఇక్కడ వచ్చేసి గుడి అర్చకులకు వాళ్ళకి గు ఇల్లులు అనమాట. చూస్తున్నారు చిన్న చిన్నగా ఉన్నాయి, అప్పట్లోనే కట్టారు అనమాట. అంటే ఇక్కడ గుడిలో స్వామివారి సేవ చేసుకోవడానికి, స్వామివారి పూజ పూజ చేయడానికి ఉండే పంతులకు వాళ్ళకు అనమాట.
కొన్ని కొన్ని శిథిలం అయిపోయినాయి. కానీ గట్టిగా బందోబస్తుగా ఉంది. చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇవి చూస్తున్న ఇది ఒక గోపురము కడుతున్నారు. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా. ఇక్కడ లక్ష్మీ అన్ని గుళ్ళల్లో కన్నా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి డిఫరెంట్గా ఉన్నాడు అనమాట. ఈ గర్భగుడిలో రెండు నరసింహస్వాములు ఉన్నారన్నమాట. ఒకటి ఉగ్ర నరసింహస్వామి, ఇంకొక నరసింహస్వామి, ఇద్దరు ఉన్నారు శాంతి స్వరూపంలో. ఈ విగ్రహానికి ఏమంటే అసలుకి మా పెట్టినట్టుగానే అనమాట. విగ్రహానికి ఒక్కటే అనమాట. ఈ ఏమంటారు గొడుగులాగా ఉంటుందట. గొడుగు విగ్రహంకు అయ్యేంత వరకు విగ్రహం మీద వరకే గొడుగులాగా ఆ రాయి మనకు ఇట్లా స్వామి మీద ఉంటుందన్నమాట. అంటే స్వామి కూడా మనల్ని రక్షిస్తున్నట్టుగా అనమాట. గొడుగు గొడుగు నీడలో స్వామి ఎట్లున్నాడో మనం కూడా దేవుడి దగ్గరికి వెళ్తే అంటే గొడుగు కింద వెళ్ళినామనుకోండి, మనకు ఎండకు వానకు ఏ రకంగా మనకు ఆ గొడుగు మనకు ప్రొటెక్షన్ ఇస్తుందో ఆ లెక్క ఆ లెక్కన దేవుడు కూడా మనకు ఆ గుడికి వెళ్తే మనకు ప్రొటెక్షన్ ఇస్తారనమాట. ఏ విధంగా కూడా మనకు ప్రాబ్లం లేకోకుండా నన్ను నమ్ముకొని నన్ను శరణు కోరిన వారికి సదా నేను ఉంటాను అని స్వామివారు అభయం ఇస్తారు.